ఈరోజు
భాష చెప్పనా
నా ఫస్ట్ టైం మనకి ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ వచ్చినాక మన శేషావళి తాతని దర్శించుకునేకి వచ్చినాము.
సార్ సార్ పడిదిలే సార్.
ఎందుకంటే ఆయన మన వాళ్ళ ఆశీస్సులు ఉంటేనే మనము, వాళ్ళ దేవుళ్ళేనే మనం లేము. అందుకోసం ఫస్ట్ మొన్న మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్నాము. ఈరోజు శేషావళి తాతని దర్శించుకోనికి వచ్చినాము. మనకి ఇన్ఛార్జ్ ఇచ్చిన కష్టం వాళ్ళైనాకే మనం అనే విధంగా వచ్చినాము ఈరోజు. అదేవిధంగా నాకు ఈరోజు మన ఎలార్తకు వచ్చిన దానికి మన పెద్దలు, నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చి రిసీవ్ చేసుకునే దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
చెప్పనా
ఎందుకంటే అందరూ కార్యకర్తలు ఏందే మన నాయకులు లేదు, నాయకులు నాయకులు కార్యకర్తలు ఉంటేనే నాయకులు ఉంటేనే ఒక నాయకుడు అవుతాడు.
ఎవరు? షెఫ్ షెఫ్
అందుకోసము ఈరోజు ఇంత పెద్దన వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన జగనన్న
అది కన్వీనర్ ఫస్ట్ ప్రోగ్రాము.
మన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫల ఫలాలు అందాలని అందిస్తున్నాడు. పార్టీలకు ఖచ్చితంగా ఏ ఆయన ఫస్ట్ సీఎం అయినతోనే ఏ పార్టీ ఏదైనా నాకు ఓటు వేయకున్నా వాళ్ళు కానీ ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందాలా అనే విధంగా ఆ రోజు నినాదం చేసినారు. అదేవిధంగా ఆయన సంక్షేమ పథకాలు మనకి టీడీపీ అనొద్దు, జనసేన అనొద్దు, బీజేపీ అనొద్దు, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ ఈరోజు మన జగనన్న ఎన్నో రెండు లక్షల యాభై ఏడు కోట్లు చేసిన దానికి ఈరోజు ప్రజలందరూ రెండు వేల ఇరవై నాలుగు జగనన్న సీఎం చేసుకోవాలనే విధంగా ప్రజలంతా ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడెప్పుడు మనకు జగనన్న ఓటేయాలనే విధంగా ఉన్నారు. అందుకోసం నాకు మనకి మన ఆలూరు కాన్స్టిట్యున్సీకి నాకు సమన్వయకర్తగా ఇచ్చి, అదేవిధంగా మన కార్మిక శాఖ మంత్రి జయరామన్ జయరామన్ మామ గారికి ఎంపీగా ఇచ్చినారు. ఇద్దరిని కూర్చోపెట్టి ఆ రోజు మీరు నేను వాల్మీకులకి ఇద్దరికి ఇస్తున్నాను, మీరంతా ఖచ్చితంగా బాగా మీరు జిల్లాలోనే బాగా అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్క నాయకుని కలుపుకొని పోయి మీరు అందరూ సమానంగా చూసుకుంటూ మీరు ఇద్దరు పోయి కలిసిమెలిసి చేసుకోవాలనే విధంగా సీఎం సార్ చెప్పినాడు. అదేవిధంగా మేము అందరం ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుల్ని, ప్రతి ఒక్కరిని అందరూ కలుపుకొని పోయి ఎవరిని ఏను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మన నాయకులు ఎవరు అడిగినా కానీ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకి ఏం సమస్య అడిగి తెలుసుకొని ఖచ్చితంగా నేను కలుపుకొని పోతాను. ఎందుకంటే మన కార్యకర్తలు మన నాయకులు ఉంటేనే మనము. అందుకోసమే ఈరోజు ఎవరైనా కానీ మీరు ఏమన్నా మీ సమస్య ఉంటే ఖచ్చితంగా నా నా దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా ఎవరైనా కార్యకర్త అడిగినా కానీ కార్యకర్తలు ఎవరైనా మన వాళ్ళు అడిగినా కానీ చెప్పండి నాకు. ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి పోతాను నేను. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ సమస్య తెలుసుకొని ఖచ్చితంగా నేను వాళ్ళకి న్యాయం చేసే విధంగా నేను చేస్తాను. మీరు ఏమన్నా కానీ ఏం చెప్ ఏం మొగమాటం లేకుండా సమస్యలు ఏమన్నా చెప్పండి. ఖచ్చితంగా మనకి ఏదైనా కానీ మన ఆకాంక్ష అంతా డెవలప్మెంటే. ఏదైనా కానీ మనకి చాలా మనకి మన కాన్స్టిట్యూషన్ ఉండేదంటే నీట్ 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 అదే తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. చాలా మంది ఎవరు చూసిన తాగునీటి సమస్య చెప్తున్నారు. అన్ని ఊర్లో గ్రామాలు అదే ఉంది. అదే ఒకటి. ఇంకోటి
రోడ్డు రోడ్డు.
రోడ్లు రోడ్లది నేను మొన్ననే చెప్పాను మా సీఎం సార్ గారికి, సార్ మనకి మన కాన్స్టిట్యూన్సీలో నీటి సమస్య, రోడ్ల సమస్య చాలా ఎక్కువ ఉంది సార్ అని చెప్పాను. సరే నేను నేను ఖచ్చితంగా దాన్ని చూసుకుంటాను, ఫస్ట్ నువ్వు తిరిగి అంత నువ్వు హామీ ఇచ్చుకో, ఏమున్నా నీ సమస్య నేను తీరుస్తాను అని చెప్పినాడు. అదేవిధంగా ప్రతి ఒక్క హామీ ఏదున్నా సీఎం సార్ దృష్టి తీసుకొని పోయి ఖచ్చితంగా హామీ నెరవేరుస్తాను. నేను నా మన మన ఆకాంక్ష అంతా డెవలప్మెంటే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఏ సమస్య తెలుసుకొని ఆయన దృష్టి తీసుకొని పోయి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాం.